ప్రియ, మాదల్లిన గ్రామం, బూర్జ మండలం, శ్రీకాకుళం జిల్లా. మాదల్లిన గ్రామంలోన సిక్స్త్, సెవెంత్, ఎయిత్ మేమైతే ఫస్ట్ జూన్ పన్నెండున ఇలాగే ధర్నా చేసాం. లేదంటే పన్నెండు పదమూడున చేస్తే ప- పన్నెండు పదమూడు చేస్తే ఏం పట్టించుకోవాలి. మళ్ళీ పదహారు నుంచి అలా కంటిన్యూ అయ్యింది. మళ్ళీ సెప్టెంబర్ పదకొండున ఏమన్నారంటే, ఇక్కడ స్కూల్ లేదు, మీరు పాలవలస అయినా పాలకొండ అయినా వెళ్ళిపోండి అని అన్నారు. మరి ఎంతవరకు జరిగింది కదా సార్. మరి ఎఫ్ఏ వన్ ఎగ్జామినేషన్ అయిపోయింది, మళ్ళీ ఎఫ్ఏ టూ దగ్గరికి వచ్చింది. ఎఫ్ఏ టూ రేపైనా రే ఎల్లుండి ఎఫ్ఏ టూ ఎల్లుండి కదా సార్. మరి ఇప్పుడు మాకు ఎలా సార్? ఇప్పుడు సిలబస్ కూడా అయిపోయింది. మరి ఎఫ్ఏ టూ ఎఫ్ఏ టూ మేము ఎక్కడ రాస్తాము? అల్- పాలవలస అయితే పద్నాలుగు కిలోమీటర్లు సార్, పాలకొండ అయితే పది కిలోమీటర్లు సార్. ఇప్పుడు ఒకవేళ వరదలు ఏవైనా వస్తే ఊరు- వర్షాలు పడతాయి కదా సార్, అప్పుడు మేము వెళ్ళలేము. మా అందరు ఇక్కడ ఉన్న అందరిది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. డబ్బు ఉన్న అయితే ప్రైవేట్ స్కూల్లో చదివించుకోగలరు, మేము చదివించుకోలేము కదా సార్. ఇప్పుడు మాకు ఇక్కడ స్కూల్ ఉండాలి, కాకపోతే మొత్తం తీసేయాలి. ఫస్ట్ ఎయిత్ అయితే ఫస్ట్ ఎయిత్ వరకు ఉంచితే ఉంచండి, కాకపోతే మొత్తం తీసేయండి.